హాయ్ అండి అందరికీ, నేను మీ రాగిచెక్కిని. ఈరోజైతే ఎంతో టేస్టీగా ఉండేటువంటి జొన్న రొట్టెలను అయితే చూపిస్తానండి. అయితే ఎప్పుడు చేసుకునే విధంగా కాదండి జొన్న రొట్టెల్ని, ఏ విధమైన కూర లేకుండా ఆ విధంగానే తినేసే విధంగా అయితే చూపిస్తానండి. ఇవి చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా టేస్టీగా కూడా అయితే ఈ జొన్న రొట్టెలు అయితే ఉంటాయండి. రెండే రెండు ఉల్లిపాయలు ఉంటే చాలండి, ఈ జొన్న రొట్టెలను చేసుకోవడం చాలా ఈజీ. చూశారు కదా, ఎంతో మెత్తగా టేస్టీగా అయితే ఉంటాయండి ఈ జొన్న రొట్టెలు. ముసలి వాళ్ళైనా సరే ఈజీగా అయితే తినేసేయచ్చండి వీటిని. ఆ విధంగా అయితే మీకు చేసి చూపిస్తానండి. ముందుగా అయితే మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయల్ని మూడైతే తీసుకున్నానండి. వాటినైతే సన్నగా పొడవుగా అయితే కోసేసుకున్నాను. తర్వాత పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే మసాలా కోసం పచ్చిమిరపకాయల్ని, కరివేపాకుని, అల్లం ముక్కని, జీలకర్రని అయితే తీసుకున్నానండి. వీటన్నిటినీ కూడా మిక్సీ అయితే చేసేసుకోవాలండి. మనమైతే మరి మెత్తగా పేస్ట్ లాగా అయితే చేయొద్దండి, నేను చూపించిన విధంగా బరకగా అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇందాక మనం కోసి ఉంచుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలను అయితే చేత్తో అయితే పిసికేసుకోవాలండి. ఎందుకంటే ఏ రెబ్బ కారెబ్బ విడిపడిపోయేటట్టు రావాలండి ఉల్లిపాయలు అయితే. అందుకని చెప్పేసుకొని పిసికేసుకున్నాం అనుకోండి, ఉల్లిపాయలు కూడా కొంచెం మెత్తబడతాయండి. దాంట్లో ఉన్న వాటర్ కూడా కొంచెం అయితే బయటకైతే వచ్చేస్తుందండి. అందువలన ఇప్పుడైతే నేను చూపించిన కప్పుతో అయితే ఒక కప్పు వరకు అయితే నేను జొన్నపిండిని అయితే తీసుకున్నానండి. అదైతే కొంచెం పెద్ద కప్పేనండి, మీరు చూసి తీసుకోండి. ఆ కప్పు వరకు అయితే తీసుకున్నాను జొన్న పిండిని. తరువాత ఇందాక మనం మసాలా చేసి ఉంచుకున్నాం చూసారా, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అల్లము, జీలకర్ర, ఆ పేస్ట్ను కూడా వేసేసుకోండి. తరువాత పిండికి ఎంతైతే అంత ఉప్పును అయితే యాడ్ చేసుకోండి. దానిలోకి చూసి వేసుకోండి సాల్ట్ని అయితే. ఇప్పుడైతే కొంచెం కొంచెం వాటర్ని అయితే యాడ్ చేస్తా పిండి ముద్దనైతే పిసుక్కోవాలండి. ఏమి వేడి నీళ్ళు లాంటివి ఏమీ అవసరం లేదండి, చన్నీళ్ళు అయితే సరిపోతుంది దీనికైతే. నేనైతే చక్కగా చూశారు కదా, నేను చూపించిన కన్సిస్టెన్సీలో అయితే పిండిని కలుపుకోండి. అలా నొక్కి చూసుకుంటే సరిపోతుందండి. మరి గట్టిగా అయితే కలుపుకోవద్దు, కొంచెం పలచగానే కలుపుకోండి. తర్వాత అయితే వాటిని అయితే ఉండలు చేసేసుకోవాలండి. నేనైతే ఒక క్యారీ బ్యాగ్ మీద కొంచెం నూనె అయితే అప్లై చేసుకున్నానండి. మీ దగ్గర కనుక అరిటాకు అవైలబిలిటీ ఉంటే అరిటాకు మీద అయితే చేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేనైతే క్యారీ బ్యాగ్ని అయితే వాడుకున్నానండి. తర్వాత ముద్దను తీసుకోండి, కొంచెం పెద్దగానే చేసుకోండి ముద్దనైతే. చేతికి కూడా కొంచెం నూనె అయితే అప్లై చేసుకొని మనమైతే చక్కగా రొట్టెనైతే చేసేసుకుందామండి. పలచగా, మరీ పలచగా ఏమీ అవసరం లేదండి, కొంచెం మందంగానే చేసుకోండి.
చూసారు కదా, నేను చూపించిన విధంగా తట్టుకున్నామనుకోండి మనకైతే చక్కగా చక్కగా రొట్టె అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడైతే ఒక పెనం పెట్టుకోవాలండి. అదైతే ఇనప పెనం అండి. దాని మీద ఒక స్పూను, స్పూనున్నర వరకు ఆయిల్ని అయితే వేసుకొని తర్వాత ఈ రొట్టెనైతే కాల్చుకుందామండి. చక్కగా ఎర్రగా రెండు పక్కల కాలే విధంగా. హై ఫ్లేమ్లో వద్దండి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది, రొట్టె లోపల వరకు ఉడకదండి. అందుకని చెప్పేసుకొని మీడియం ఫ్లేమ్లో అయితే చక్కగా కాల్చుకోవాలండి. అటు ఇటు తిప్పుతా రొట్టె చక్కగా ఉడుకుతుందండి మీడియం ఫ్లేమ్ మీద అయితే. చూసారు కదా, ఎర్రగా కాలే విధంగా అయితే కాల్చుకోవాలి. అటు ఇటు తిప్పుతా. రొట్టె వేయంగానే అయితే తిప్పొద్దండి, కొంచెం కాలిన తర్వాత అయితే రెండో సైడ్కి టర్న్ చేసుకోండి. చూసారు కదండి, చక్కగా ఎర్రగా కాలినటువంటి జొన్న రొట్టె అయితే రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. పక్కనే హైప్ బటన్ ఉంటుందండి, హైప్ కూడా చేసి కొన్ని పాయింట్స్ అయితే నాకు కూడా యాడ్ చేయండి.